ఫ్యామిలీ ఆల్టర్లోనే దేవుని పిల్లలు తయారు చేయబడతారు. సూజన్న వెస్లీ ఇంటిలో పన్నెండు మంది పిల్లలు. ఆవిడకి మూడు పూట్ల భోజనము. పన్నెండు ఇంటూ మూడు ఎంత? పన్నెండు నుండి యాభై నాలుగు. పదిహేడు ఇంటూ మూడు నలభై ఒకట, ఫిఫ్టీ వన్. మినీ వీబీఎస్ అది. రోజుకు మూడు పూట్ల యాభై ఒక్క మందికి వండాలి. మళ్ళీ భార్య భర్త యాభై మూడు మందికి, మళ్ళీ పని వాళ్ళు ఉంటే వాళ్ళకి ముగ్గురు యాభై ఐదు మందికి రోజుకు వంట పెడతారండి. ఒక పూట వంట చేస్తేనే స్పెషల్, పొరపాటున బంధువులు వస్తేనే మూతి ముడుచుకొని కూర్చుంటాం మనము. రోజుకు మూడు పూట్ల యాభై ఎనిమిది మందికి మినీ వీబీఎస్ లాగా తయారు చేయడము, ప్రతిరోజు ఒక గంట ప్రత్యేకంగా రాత్రి సపరేట్గా ఏర్పాటు చేసి వారి కొరకు ప్రార్థన చేస్తుంది. ఆదివారం ఏం చేస్తుంది? ప్రత్యేకంగా తీసుకెళ్ళి ఒక గంట ప్రతి వానికి వాక్యాన్ని బోధిస్తుంది. ఏమయ్యారు వాళ్ళు? పదిహేడు మందిలో ఇద్దరు చరిత్రను సృష్టించారు. ఆయన జాన్ వెస్లీ, రెండవ వాడు చార్ల్స్ వెల్స్లీ. జాన్ వెస్లీ గుర్రం మీదనే మైళ్ళ దూరం వెళ్ళి సువార్త చేసే ఒక సేవకుని సూజన వెస్లీ గారు తయారు చేశారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఫ్యామిలీ ఆల్టర్, కుటుంబ బలిపీఠం.